ఆత్మ జ్ఞాన వివరాలు, అవగాహన, దీన్ని ఎలా అనుసరించాలి అన్నీ ఒకే వీడియోలో. ఆత్మజ్ఞాన అవసరము. ఆత్మజ్ఞానము తెలిసిన గురువును పట్టుకుంటే రుణానుబంధాలే కాదు, జన్మరాహిత్యమే జరుగుతుంది. ఈ జన్మలోనే మోక్షం లభిస్తుంది. మోక్షమంటే చనిపోయిన తర్వాత లభించేది కాదు. మోక్షం అంటే బ్రతికుండగానే ఆత్మజ్ఞానమును పొందడం. నీ శరీరం లేచి నిలబడటానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీ పనులకు ఇంకొకరిపై ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలకలేని రోజు, నీ నిస్సహాయ స్థితికి నీకే జాలి కలిగిన రోజు, నీ జీవితంలో ఏం చేశావో, ఏం సాధించావో, ఏం పోగొట్టుకున్నావో నీకు స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోయి నీ తప్పు సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు. అన్నీ బాగున్నప్పుడే ఆత్మజ్ఞానం గురించి తపన. ఆత్మజ్ఞాన వివరణ ఆచరించడానికి తెలుసుకోవలసినవి.
మనం ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తరువాత వాష్రూమును సందర్శించి నాలుకపై ఉన్నలాల జలమును రెండు కళ్లకు కాటుకలాగా పెట్టుకోవడం వలన కంటి సమస్యలు, కంటి కలక, కాటరాక్ట్ అనేది ఈ జన్మలో మీకు ఉండదు. వాష్ రూమ్ తరువాత అద్దంలో చూస్తూ మీ రెండు కళ్లను ప్రతిమ కళ్లతో ఏకీభవించి చూస్తూ 10 టైమ్స్ ఆత్మజ్ఞాన, 5 టైమ్స్ గ్రాట్యుటీటుడు, 1 టైం విశ్వశాంతి అనే యూట్యూబ్ వీడియోలను, హ్యూమానిటీ పీస్ ఆఫ్ మైండ్ 10 ఆత్మా జ్ఞాన 5 GRATITUDETE 1 Vishwas మీ మొబైలులో డౌన్లోడ్ చేసుకుని ఉంటే మీరు ప్రతిరోజు ఆ వీడియోను ఆన్ చేయడం వల్ల మీరు అద్దంలో మీ రెండు కళ్లను ప్రతిమ కళ్లతో చూస్తూ వీడియో నుండి వచ్చే ఆడియోను విని చెపితే చాలు, మీరు మోక్ష మార్గానికి సమీపిస్తున్నారు అని తెలుసుకోండి. ఆచరించిన వారందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు.
ఆత్మజ్ఞాన ఆచరణ వివరాలు. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. ఈ విశ్వశాంతిని, ఈ విశ్వశక్తిని అందించిన విశ్వమునకు నేను అత్యుత్తమమైన ధన్యవాదములు మరియు అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను.
నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను.
నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను.
నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు. నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానంతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు.
ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను.
ఈ క్షణములో నేను ఆనందంగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందంగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందంగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందంగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నేను ఆనందంగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. విశ్వశాంతి. నేను నా తల్లిదండ్రులకు, నా తోబుట్టువులకు, నా సమస్త బంధువర్గములో ఉన్నటువంటి అందరికీ నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా ఆధ్యాత్మిక జీవితానికి తోడ్పడుతున్న సమస్త మానవులందరికీను మరియు సమస్త జీవకోటి ప్రాణులకు అత్యుత్తమమైన ధన్యవాదములు, అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను.